బ్రహ్మను ఎవరు సృష్టించారు? హిందూ మైథాలజీలో బ్రహ్మదేవుడు సృష్టికర్తగా పరిగణించబడతాడు. కాని ఆయన్ను ఎవరు సృష్టించారనే ప్రశ్న చాలా ఆసక్తికరంగా ఉంటుంది. పురాణాల ప్రకారం బ్రహ్మను Vishnu నాభి నుండి ఉద్భవించిన కమలపు పువ్వులో జన్మించాడు. ఆ కమలం పువ్వు నుండి Brahma ప్రబోధమై సృష్టికర్తగా మారాడు. అంటే బ్రహ్మని సృష్టించింది Vishnu అని చెప్తారు. ఇది విశ్వానికి ఆది రూపంగా భావించబడుతుంది. Brahma నాలుగు ముఖాలతో ఉన్న దేవుడు. ఆయన తలలు నాలుగు వేదాలకు ప్రతిరూపం. అయితే బ్రహ్మకు అంతగా పూజలు జరిపే సంప్రదాయం లేదు. ఎందుకంటే ఒకసారి ఆయన అహంకారం వల్ల శివుని కోపానికి గురయ్యాడని ఒక కథ ఉంది. అందుకే బ్రహ్మకు ఆలయాలు చాలా అరుదుగా కనిపిస్తాయి. ఈ విధంగా Brahma స్వయంగా సృష్టికర్త అయినప్పటికీ ఆయన్ను Vishnu నాభి నుండి ఉద్భవించాడని పురాణాలు చెబుతున్నాయి.